గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈరోజు నల్గొండ పట్టణం కార్పొరేషన్ కావడము, దాన్ని మేము స్వాగతిస్తూ ఉన్నాం. అదొక విషయం అయితే, మరొకటి మరి వికసిత్ భారత్ విబీజీ రామ్జీ సంస్కరణలు ఏదైతే ఒక పథకానికి సంబంధించి రెండు అంశాల గురించి ఒక ప్రెస్ సమావేశం పెట్టడం జరిగింది. మరి నల్గొండ పట్టణము ఈరోజు ఉమ్మడి జిల్లాలోనే అతి పెద్ద పట్టణము. మరి యొక్క పట్టణాన్ని కార్పొరేషన్గా మార్చడాన్ని రాజకీయాలకు అతీతంగా భారతీయ జనతా పార్టీ స్వాగతిస్తూ ఉన్నది. నిన్న జరిగినటువంటి అసెంబ్లీలో కూడా భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేలందరూ కూడా దీనికి మద్దతు తెలిపినటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. మరి గత పాలక మండలిలో అనేక సార్లు కాంగ్రెస్ పార్టీకి అవకాశం వచ్చినప్పటికీ కూడా కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీలు కమిషన్లకి కకృతిపడి నల్గొండ అభివృద్ధిని విస్మరించారు. అనేక సార్లు మరి పెద్దలు వెంకటరెడ్డి గారికి అవకాశం వచ్చినప్పటికీ కూడా మరి వెంకటరెడ్డి గారు రాజకీయంగా వాళ్ళ పార్టీలో కూడా ఎవరికి ఎదగనీయకుండా మేయర్ అవ్వద్దు, మేయర్ అవుతే మరి వారెవరో, మరి ఎందుకంటే మనందరికీ తెలుసు మేయర్ వారు వేదిక మీద ఉంటే మంత్రి కావచ్చు ఇంకెవరు కూడా ఉండేటటువంటి ఆస్కారం ఉండదు. కాబట్టి రాజకీయంగా కూడా ఎవరిని ఎదగనివ్వకుండా కూడా మరి నల్గొండ పట్టణాన్ని ఒక ఈగోకి తీసుకొని కూడా నల్గొండ పట్టణాన్ని కార్పొరేషన్ కాకుండా ఇన్ని సంవత్సరాలు కూడా ఆపినటువంటి ఈ యొక్క దాన్ని మేము చాలా తీవ్రంగా గతంలో కూడా అనేక సార్లు చెప్పడం జరిగింది. అది వెంకటరెడ్డి గారి వల్లనే ఇది కార్పొరేషన్ కాలేదు ఇన్ని సంవత్సరాలు. మరి ఈరోజు కేంద్ర ప్రభుత్వ నిధులు కూడా సీదా కార్పొరేషన్కి వచ్చేటటువంటి అవకాశం ఉన్నది. డైరెక్ట్గా నిధులు కేంద్ర ప్రభుత్వం దే దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు ఏవైతే పట్టణాలు గ్రామాలు అభివృద్ధి చేస్తూ ఉన్నారో ఆ నిధులన్నీ కూడా మరి మన నల్గొండ కార్పొరేషన్కి వస్తుంది. కాబట్టి నల్గొండ పట్టణము అభివృద్ధి చెందుతుంది, మరి తద్వారా నల్గొండ జిల్లా కూడా అభివృద్ధి చెందుతుంది. ఈరోజు నల్గొండ పట్టణం నుండి హైదరాబాద్కి వలస వెళ్ళేవారు చాలా పెద్ద సంఖ్యలో ఉంటారు. ఎందుకంటే పరిశ్రమలు నల్గొండలో రావట్లేదు. మరి కార్పొరేషన్ అవడం వల్ల కూడా మరి పరిశ్రమలు వచ్చి ఉద్యోగ అవకాశాలు కూడా ఎక్కువ వచ్చేటటువంటి ఆస్కారం ఉంటుంది. మరి తద్వారా నల్గొండలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతకు కూడా అవకాశాలు లభిస్తుంది. కాబట్టి ఈ యొక్క మంచి నిర్ణయాన్ని మేము రాజకీయాలకు అతీతంగా మరి మేము స్వాగతిస్తూ రాజకీయంగా కూడా మరి అనేక మందికి అవకాశం వస్తుంది. అందుకని మేము కోరుతా ఉన్నాము, ఈరోజు నల్గొండ అభివృద్ధిలో భారతీయ జనతా పార్టీ భాగస్వామ్యం అవుతుంది ఖచ్చితంగా. మరి మొట్టమొదటి నల్గొండ మేయరు భారతీయ జనతా పార్టీ అభ్యర్థి అవుతారు. గతంలో రెండుసార్లు కూడా భారతీయ జనతా పార్టీకి ఓట్లు వేసిండ్రు. మరి మున్సిపల్ చైర్మన్గా కూడా భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను గెలిపించుకున్నారు. ఆ రోజు చూసిండ్రు ఏ రకంగా మరి రాజకీయాలకు అతీతంగా కులమతాలకు అతీతంగా భారతీయ జనతా పార్టీ ఎలా పనిచేస్తూ ఉన్నది. ఇప్పుడు కూడా మా యొక్క పెద్దలు బండారు ప్రసాద్ అన్న గారు కూడా అనేక సార్లు కౌన్సిల్లో మరి నిధులు దారి మళ్లించినటువంటి విషయం కావచ్చు, మరి అమృత్ స్కీమ్ కింద వచ్చినటువంటి నిధుల గురించి కావచ్చు, మరి ఏ రకంగా హైవేలు ఈరోజు నల్గొండ పట్టణము, నల్గొండ జిల్లా ఈ యొక్క హైవేల ద్వారా అభివృద్ధి చెందుతూ ఉన్నది. ఈ యొక్క హైవేలన్నీ కూడా మరి గౌరవ కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ గారు ఇస్తూ ఉన్నారు, నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం ఇస్తూ ఉన్నది. మరి కేవలము ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి స్థానిక మంత్రి వెంకటరెడ్డి గారు వారేదో నల్గొండని అభివృద్ధి చేసిందని చెప్పి చెప్పేటటువంటి ప్రయత్నం తప్ప కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, నల్గొండ పట్టణాన్ని ఎప్పుడు కూడా అభివృద్ధి చేయలేదన్నటువంటి విషయాన్ని నేను మరొకసారి మీకు గుర్తు చేస్తూ, మరి ఏదైతే ఈ యొక్క విబిజీరామ్జీకి సంబంధించి కూడా ఈరోజు పేద బడుగు బలహీన వర్గాల రైతులకి అన్ని వర్గాల ప్రజలు కూడా ఉపాధి దొరకాలని చెప్పి గౌరవ దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు ఈ యొక్క సంస్కరణలు తీసుకొస్తూ ఉంటే, మరి యొక్క కాంగ్రెస్ పార్టీ మాత్రము ఈ యొక్క రాముడి పేరు పెట్టడం వల్ల ఇబ్బందులు అవుతూ ఉన్నాయి. వారు గతంలో కూడా అనేక సార్లు హిందువుల మీద భారతదేశంలో కావచ్చు, పక్కన బంగ్లాదేశ్లో కావచ్చు, ఎక్కడ హిందువుల మీద దాడి జరిగినా కూడా స్పందించినటువంటి ఈ యొక్క రాహుల్ గాంధీ కావచ్చు, ఈ యొక్క స్థానిక మంత్రి వెంకటరెడ్డి కావచ్చు, మరి యొక్క వికసిత్ భారత్ విబిజీ రామ్జీ పథకానికి సంబంధించి అనేక అభ్యంతరాలు తెలపడా తెలపడాన్ని ఈరోజు మేము తీవ్రంగా కూడా మరి మేము ఖండిస్తూ ఉన్నాము. ఈరోజు దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు రాజకీయాలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా దేశాన్ని అభివృద్ధి చెందాలి, మరి వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడే లక్ష్యంగా వారు పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి నేను నల్గొండ ప్రజలందరికీ కూడా నిన్న మా యొక్క రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రన్న గారు మరి ఒక ప్రెస్ కాన్ఫరెన్స్, ఒక పీపీటీ ఏర్పాటు చేసి ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా వాస్తవాలు తెలిపేటటువంటి ఆ ప్రయత్నం నిన్న చేసిండ్రు. మరి ఈరోజు ప్రతి జిల్లాలో కూడా దీనికి సంబంధించినటువంటి ప్రెస్ కాన్ఫరెన్సెస్ నిర్వహిస్తూ ఉన్నాం. దీని తర్వాత ప్రెస్ మిత్రులకు కూడా మేము ఒక ప్రింటెడ్ ఫార్మాట్లో మరి మా మేము ప్రజలకి ఏదైతే చెప్పాలనుకున్నామో ఆ విషయాలన్నీ చెప్తాము. మరి.